దేశంలో రోజు రోజుకు డయాబెటీస్ పెరిగిపోతుందని శాస్త్రవేత్తలు ఆందోళన చెందుతున్నారని అన్నారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు. దీని నుంచి రక్షించుకోవడానికి యువత క్రీడల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. డ్రగ్స్ మాఫియా స్కూల్ పిల్లలకు డ్రగ్స్ అలవాటు చేస్తుందని, యువత డ్రగ్స్ కు దూరంగా ఉండాలని సూచించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రంగనాయక సాగర్ కట్టపై సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హాఫ్ మారథాన్ను మెదక్ ఎంపీ రఘునందన్ రావు జెండా ఊపి ప్రారంభించారు. హాఫ్ మారథాన్లో రన్నర్స్, యువత, పట్టణ ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. హాఫ్ మారథాన్లో గెలుపొందిన రన్నర్స్ కు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు మాట్లాడారు. తాను డిగ్రీ చదువుకునేటప్పుడు ఎలా ఉన్నానో ఇప్పటికీ అదే విధంగా ఉన్నానని చెప్పారు. రాజకీయ నాయకులు ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొనడంతో వారికి వ్యాయామం చేసినట్లు అవుతుందన్నారు. ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయడం వల్ల ఒత్తిడి తగ్గి ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. పోలీసులపై స్ట్రెస్ ఉంటుందని, రన్నింగ్ చేయడం వల్ల ఆరోగ్యవంతంగా ఉంటారని పేర్కొన్నారు.
పొద్దున్న లేస్తే మారథాన్ అనే చెప్పాను. Whatever the sport you like, whatever the game you are interested, be in the ground for at least 1 hour so that we can make healthy India. Diabetic ఇండియాను హెల్తీ ఇండియాగా మార్చాలంటే మీరు పొద్దున్న లేసి అందరు గ్రౌండ్లో ఉండాలి. ఇకపోతే దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఇంకొక మేజర్ సమస్య స్కూళ్ళలో కూడా వచ్చింది. దాని గురించి మాట్లాడుకోవడం బాధాకరమైనటువంటి విషయం. ప్రపంచం అంతా ఎదుర్కొంటుంది. ఈ మధ్యలో భారతదేశంలో బాగా వింటున్నటువంటి సమస్య డ్రగ్స్ మహమ్మారి. దయించి బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి యువత డ్రగ్స్ వైపు వెళ్ళకూడదని అటు పోలీసులు, ఇటు రాజకీయ నాయకులమైన మేము, వైద్యులు చాలా మంది చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు చిన్న చిన్న వయసు నుంచే స్కూళ్ళలో చాక్లెట్లు పెట్టి, చాక్లెట్లలో డ్రగ్స్ పెట్టి పిల్లల్ని డ్రగ్ అడిక్ట్ చేసి ప్రపంచాన్నంతా డ్రగ్స్ మాఫియా అనేది శాసించాలని ప్రయత్నం చేస్తూ ఉంది. వాటి పట్ల కూడా అప్రమత్తతతో ఉండాలి. ఇంత గొప్ప చైతన్యం, ఇంత గొప్ప స్ఫూర్తి ప్రదర్శించి ఇంతమంది మీరు ఇక్కడికి విచ్చేసిన సందర్భంగా మీకు అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తూ నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో మీరు అందరూ వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా పేర్కొంటూ, వేడుకుంటూ, ఆ భగవంతుని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.